తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులారా, ఒక నాలుగు కులాలు కలిస్తే తెలంగాణ రాష్ట్రంలో మనదే విజయం. యాదవులు, ముదిరాజులు, గౌడ్సు, పద్మశాలీలు, మున్నూరు కాపులు, కుమ్మరులు, మంగలులు, రజకులు, ఇట్లా కొన్ని కులాలు కలిస్తే మీ ఓట్లు మీరే అన్ని నియోజకవర్గాల్లో వేసుకుంటే రాజ్యం మీదే. విడిపోయి మీరు ఏది సాధించలేరని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఒక్క దారాన్ని పట్టుకొని ఊగులాడితే, ఒక కులాన్ని పట్టుకొని ఊగులాడితే ఆ కుల సంఘం అభివృద్ధిలోకి రాదు, మీరు కూడా అభివృద్ధిలోకి రారు. నేను చెప్పేది వినండి. అన్ని దారాలను పేనండి. అన్ని దారాలను పేనితే బలవంతమైనటువంటి తాడుగా మారుతుంది. బలవంతమైన వృక్షాన్ని కూడా లాగి పడేస్తుంది వేళ్ళతో సహా. ఈ నిజాన్ని తెలుసుకోండి. అగ్రవర్ణాలల్లో వాళ్ళు చేస్తున్నటువంటి ఒకే ఒక మంచి పని ఏందో తెలుసా? ఐకమత్యంతో వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళకు వాళ్ళే ఓట్లు వేసుకొని గెలవడం. అది మీరు చేయలేకపోతున్నారు. ఒక కులానికి ఇంకొకరికి మీరు మద్దతు ఇవ్వలేకపోతున్నారు. ఇది చాలా పొరపాటు, చాలా పెద్ద తప్పని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మీరు గెలవాలనుకుంటే, మీరు రాజ్యాధికారంలోకి రావాలనుకుంటే ఒక గౌడు చేస్తే ఒక యాదవ్ ఓటేయాలి, ఒక యాదవ్ చేస్తే ఒక ముదిరాజు ఓటేయాలి, ఒక ముదిరాజు చేస్తే ఒక పద్మశాలి ఓటేయాలి. ఇట్లా అందరూ ఐక్యమత్యంతో ఓట్లేసుకొని యుద్ధం చేస్తే మనదే రాజ్యం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చైతన్యం లేని జాతులు ఎన్నున్నా కూడా వృధానే, పోరాటం చేయలేని నాయకులు ఎందరున్నా కూడా వృధానే. ప్రశ్నించడం నేర్చుకోండి. ఫస్ట్ మీరు రాజ్యాధికారంలోనికి రావడానికి ఏ ఏ ప్రణాళికలు ఉంటాయో ఆ ప్రణాళికల్ని మీరు సిద్ధం చేసుకోవాలని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఐకమత్యమే బలం. చలిచీమల చేత చిక్కి బలవంతమైన సర్పము చావదే సుమతి. మీ KARINGULA YADAGIRI రాజయోగి, భువనగిరి contested MP, Sircilla contested MLA, OBC జాతీయ అధ్యక్షులు.